హాయ్, నమస్తే అండి. Welcome to A N M R Properties. మీరు చూస్తున్నటువంటి వెంచరు ఇది విజయవాడ మచిలీపట్నం హైవే. మీరు చూస్తున్నది సిక్స్ లైన్స్. ఇప్పుడు ఇది ఎక్స్టెన్షన్ హైవే, మన మచిలీపట్నం పోర్ట్కి వెళ్ళే హైవే అండి. ఇది నేషనల్ హైవే. హైవేని ఆనుకుని ఒక కొత్త లేఅవుట్ ఇది మీరు చూస్తున్నది. ఇదే మీరు చూస్తున్నది నేషనల్ హైవే ఆనుకునే ఉంటుంది, హైవే దిగంగానే ఉంటుంది. ఒక విలేజ్ ఉంటుంది మచిలీపట్నానికి ఒక సెవెన్ కిలోమీటర్స్ బిఫోరు పర్ణశాల అని విలేజ్ ఉంటుంది. విలేజ్ని ఆనుకునే ఉంటుంది. విలేజ్ని ఆనుకుని కాంపౌండ్ వాళ్ళు వెంచర్కి మన విలేజ్కి. ఇదే మీరు చూస్తున్నది. ఆ జెండా అంతా కూడా హైవే, నేషనల్ హైవే. హైవే దిగంగానే వెంచర్ ఇది. మొత్తం గేటెడ్ కమ్యూనిటీతో డెవలప్మెంటు. మన మొత్తం లేఅవుట్ అంతా కూడా ముడా అప్రూవ్డ్తో మొత్తం ఆల్ ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి. అన్నీ కూడా డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, మొత్తం అన్ని డెవలప్మెంట్స్తో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఇందులో ఒక ఆరు విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. చాలా చక్కగా ఉంటుంది. మంచి లేఅవుట్, హైవే పాయింట్. గజం పదమూడు వేల ఐదు వందలు. చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తాను. విజయవాడ మచిలీపట్నం నేషనల్ హైవేని ఆనుకుని ఎక్కడా వెంచర్ లేదు. ఇదే హైవే పాయింట్ వెంచరు. ఇక్కడ నుంచి మచిలీపట్నం ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది టువర్డ్స్ మచిలీపట్నం. ఇదే మీరు చూస్తున్నటువంటి హైవే.